బ్రిటిష్ పాలన కబంధ హస్తాల నుండి భారతదేశానికి స్వతంత్రం తేవాలని బలమైన సంకల్పం బూని జగతిని జాగృతం చేసిన నిస్వార్థపరుడు మహనీయుడు మహాత్మా గాంధీ అని అన్నారు ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్. షాద్నగర్ పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో కాంగ్రెస్ శ్రేణులతో కలిసి గాంధీ మహాత్ముడికి వర్ధంతి నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ గాంధీ సిద్ధాంతాలను పాటిస్తూ ఆయన ఆశయ సాధనలో గాంధీ మార్గాన్ని అనుసరిస్తున్న కాంగ్రెస్ పార్టీ గాంధీ కలలు కన్న గ్రామ స్వరాజ్యం వైపు అడుగులు వేస్తుందని తెలిపారు. అనంతరం పదేళ్ల పాలనలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను చిన్నాభిన్నం చేసిన వారు అధికారం పోయిందనే అక్కసు వెళ్లగక్కుతూ మహాత్ముడికి మొరపెట్టుకోవడం, మేనిఫెస్టోలో నాడు ప్రవేశపెట్టిన పథకాలను రాష్ట్ర ప్రజలకు అమలు చేస్తున్న క్రమంలో ద్వంద్వ రాజకీయ వైఖరిని ప్రదర్శిస్తూ మహాత్ముడికి వినతులు సమర్పించడం వారి నైజాన్ని తెలియజేస్తుందని, గాంధీ మార్గాన్ని అనుసరించే ఏకైక పార్టీ కాంగ్రెస్ అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో market vice chairman Babar Ali Khan, Congress senior నాయకులు కాశీనాథ్ రెడ్డి, చంది తిరుపతి రెడ్డి, బస్వం మాజీ జెడ్పీటీసీ వెంకట్రామరెడ్డి, మైనార్టీ నేతలు మొహమ్మద్ ఇబ్రహీం, కాదర్ గోరి, వీర్లపల్లి మెహబూబ్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ మహాత్మా గాంధీకి జోహార్, మహాత్మా అమర్ హై మహాత్మా గాంధీ గారు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈరోజు జాతిపిత భారతదేశానికి స్వాతంత్రం సాధించి పెట్టిన గొప్ప మహనీయులు వారి యొక్క వర్ధంతిని పురస్కరించుకొని గాంధీ అభిమాని ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. భారతదేశం బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడు స్వాతంత్రం సాధించి పెట్టాలనే ఒక సంకల్పంతో వారు గుజరాత్ పోర్బందర్లో జన్మించి ఉన్నత విద్యలు చదువుకొని భారతదేశాన్ని ఏ విధంగానైనా స్వాతంత్రం సాధించి పెట్టాలి, భారతదేశ ప్రజలను విముక్తి చేయాలి బ్రిటిష్ పాలన నుంచి అని చెప్పి ఎన్నో ఉద్యమాలు చేపట్టి జాతినంతా ఏకతాటి మీకు తీసుకొచ్చి భారతదేశానికి స్వాతంత్రం సాధించి పెట్టిన నిస్వార్థపరుడు. ఏ ఒక్క ఆశించి కాదు, భారతదేశంలో నివసించే ప్రతి పేద కుటుంబమైనా ధనిక కుటుంబంలో సమానంగా స్వేచ్ఛగా ఈ భారతదేశంలో స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ఈ ఫలాలు అందాలని చెప్పి వారు నిస్వార్థంగా స్వాతంత్ర పోరాట యోధుడు జాతిపిత కాబట్టి వారి యొక్క వర్ధంతిని ఇలా ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వాళ్ళ వారు ఒకటే, వాళ్ళ వాళ్ళ యొక్క ఆశయం ప్రతి గ్రామం పట్టణం కావాలని ఆ రోజు కలలు కన్న గాంధీ గారు కలలు వాళ్ళ నిజమవుతా ఉన్నాయి. ఎప్పుడు కానీ గాంధీ సిద్ధాంతాన్ని పాటించింది కాంగ్రెస్ పార్టీ, గాంధీ ఆశయాలను అమలు చేసింది కాంగ్రెస్ పార్టీ, గాంధీ మార్గంలో జరి నడిచేది కాంగ్రెస్ పార్టీ వల్ల ప్రతి కాంగ్రెస్ కార్యకర్త గ్రామ స్థాయి నుంచి ఏఐసిసి అధ్యక్షుల వరకు కూడా గాంధీ మార్గంలో నడిచే సిద్ధాంతం కాంగ్రెస్ పార్టీది. కాబట్టి ఇవాళ చూస్తూ ఉన్నాం కొందరు దిక్కుమాలిన విధవలు అనాలా ఏమనాలే, ప్రజా సంక్షేమం ఇవాళ ప్రజా సంక్షేమం గతంలో ఏదైతే మేనిఫెస్టోలో పెట్టి సంక్షేమ ఫలాలు అందిస్తూ ఉంటే ఇవాళ కొందరు ఏమంటా ఉన్నారు, ఎలక్షన్ల గురించి అంటా ఉన్నారు అని అంటా ఉన్నారు. ఇయ్యకపోతేనేమో ఇయ్యలేదంటా ఉన్నారు. అంటే దంద వైఖరి పాటిస్తున్న ఈ సన్నాసులను ఏమనాలి? ఆ గాంధీ కంట వినతి పత్రాలు ఇస్తారంట. గాంధీ పూరగా నిజంగా కూడా వాళ్ళ యొక్క నీ ఆయన నైజాము వాళ్ళ నీతి నిజాయితీని గాంధీ గ్రహిస్తాడు. వాళ్ళు నిజంగా కూడా గాంధీ గ్రహిస్తారు. ఇలా కాంగ్రెస్ పార్టీ పేదలకు అక్కస్సుగా పేదలకు అండగా నిలబడాలి, వాళ్ళ అభివృద్ధి చేయాలనేది చేస్తుంటా ఉంటే నిన్న ఒక ఆయన మాట్లాడతాడు నల్గొండల, ఎలక్షన్లు వస్తున్నాయంట పథకాలు ఇస్తుందట. ఇంతకు ముందు ఏం చేసిండు, పదిహేను రోజులు ఏది ఏ పథకాలు ఇస్తలేరని నల్ల బ్యాడ్జీలు తలిస్తాడు. అంటే చేస్తే ఒక కార్యక్రమం, చేయకపోతే ఒక కార్యక్రమం చేస్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళు పదేండ్లు విచ్చలవిడిగా ఒక అహంకారంగా, ఒక నియంత్రితంగా, ఒక కుటుంబ పాలనగా దుర్మార్గం దౌర్జన్యాలు చేసి ఆర్థిక వ్యవస్థను కుల్లగొట్టి అధికారం పోయిందని అక్కస్తోని ఇలా గాంధీ తాతకు మొరపెట్టుకుంటారంట. అంటే గాంధీ తాత అందరికీ తెలుసు, గాంధీ తాత అన్ని గమనిస్తూ ఉన్నాడు. ఆమె ఏ ఏ రోటి కాడ పాట ఆ రోటి కాడ పాడుతూ ఉన్నారు వాళ్ళు. కాబట్టి వాళ్ళ నైజాం గురించి తెలుసు. ఇలా ఏదైనా గాంధీ మార్గాన్ని నడిచే పార్టీ ఏదైనా ఉంటే కాంగ్రెస్ పార్టీది, కాంగ్రెస్ నాయకుడు. ఇవాళ కూడా కాంగ్రెస్ కార్యకర్త గ్రామ స్థాయి నుంచి నేషనల్ లీడర్ల వరకు గాంధీ ఆశయాలను గాంధీ మార్గంలో నడిచే పార్టీ ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఎప్పుడు మేము గాంధీ ఆశయాలను గాంధీ సిద్ధాంతాలను పాటిస్తాం. కాబట్టి ఇలా ఇంత పెద్ద ఎత్తున వారికి నివాళులు అర్పించడం జరిగింది.